Loving hands disabled society స్వచ్ఛంద సేవా సంస్థలో ఈరోజు louis Braille వారి రెండు వందల పదహారవ జన్మదిన వేడుక మరి సత్యానందం గారు జరిగిస్తూ ఉన్నారు. దీనిని బట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఇది ఈ Chollangi ప్రాంతంలో స్టాండర్డ్గా హోమ్ కింద ఓల్డ్ ఏజ్ హోము ప్లస్ మరి వికలాంగులైన వారికి ఇది ఒక హోమ్ కింద రెడీ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచూ ఉన్నాం. మరి ఇది లాస్ట్ ఇయర్ జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే రోజున గురజనాపల్లిలో దుర్గారావు గారి ఇంట్లో ప్రారంభమైంది. అక్కడ ఆ ఊరు ప్రజలు వికలాంగుల్ని ఇక్కడ పెట్టొద్దు, బ్లైండ్ వాళ్ళని ఇక్కడ పెట్టొద్దు అని ఆటంకపరచడం వలన ఆ రోజు అక్కడ అది మూసివేయడం జరిగింది. సంవత్సరం నుంచి కష్టపడితే మాకు ఇల్లు దొరికింది. ఈ ఇల్లు మేము ఒక పది సంవత్సరాలకి లీజుకి తీసుకోవడం జరిగింది. మరి దీనిలో స్టాండర్డ్గా ఈ కార్యక్రమాలు చేయడానికి సత్యానందం గారు, వారి బృందం, వారి సంస్థలో ఉన్న వారందరూ కూడా మరి సిద్ధపడి పనిని జరిగిస్తూ ఉన్నారు. దీనికి అనేక మంది సహకరించాలి. ఎవరైనా బ్లైండ్ వారు ఉంటే వారు స్టాండర్డ్గా ఇక్కడ ఉండడానికి జాయిన్ అవ్వచ్చు. వారికి కంప్యూటర్ విద్య నేర్పబడుతుంది, చేతి పనులు నేర్పబడతాయి. వృద్ధులైన వారు కూడా ఇక్కడ పర్మనెంట్గా జాయిన్ అవ్వచ్చు. వారు ఇక్కడ పోషింపబడతారు. భోజనము, వసతి, వారికి కావాల్సిన అవసరాలన్నీ కూడా మరి లవింగ్ హ్యాండ్స్ వారు మరి వారి సంస్థ ద్వారా, తర్వాత ఇతరులు సహాయం తీసుకుని కూడా సహకరిస్తారు. మాకు సహకారంగా మొదటిగా చేయూత రవి గారు వారి సంస్థ నుంచి సహకారులుగా ఉన్నారు. ఇంకా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా సహకారులుగా ఉన్నారు. తర్వాత మానవీయ ఫౌండేషన్ ప్రారంభించినటువంటి సుభద్ర గారు కూడా మరి సహకారులుగా ఉన్నారు. వీరందరి సహకారంతో దీన్ని ముందుకు నడిపిస్తూ ఇంకా మేము కూడా మా యొక్క ప్రాంతాల్లో తెలిసిన వారి సహకారం కూడా తీసుకుంటూ దీన్ని ముందుకు నడిపించాలనుకుంటూ ఉన్నాం. ఇది పదిహేను సంవత్సరాల నుంచి మరి జరుగుతూ ఉంది. కానీ ఇది పండగలకి ఆయా కార్యక్రమాలకే జరుగుతూ ఉంది. కానీ స్టాండర్డ్గా జరిగించాలని ముందు సంవత్సరం నుంచి కృషి చేస్తే మరి ఈ రోజుకి ఇల్లు దొరికింది. దీనిలో ఇది పూర్తిగా ముందుకి నడవాలని ఆశిస్తూ ఈ యొక్క మాటలు నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. Thank you all of you.